ఇటు ఇది అలా అలాగే రివర్స్ రా, రివర్స్ రా. లాస్ట్ ప్రేయర్ చేసేసి. రైట్, సెంటర్ స్టాండా అవసరం లేదు. ఓకే, ప్రేయర్ చేసేయండి. మైక్ మైక్ వాళ్ళని అడుగు.
హల్లెలూయా.
ఇగో ఈ రెండు నువ్వు పోవే, వెనకాల వెనకాల సౌండ్ వస్తుంది.
ప్రార్థన చేసుకుందామండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ కళ్ళు మూసుకున్నట్టయితే
ముందుగా వెనక వెళ్ళు నాయన. సౌండ్ రీసౌండ్ వెనకెళ్తే రా, సౌండ్ రాదు.
సరే, చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధాత్మ దేవ యేసయ్య, మీకే మహిమ ఘనత ప్రభావం నాయన. అయా తండ్రి, ఉదయకాల సమయంలో నాయన తండ్రి, అయా నీ సువార్త చెప్పే భాగ్యం మాకు ఇచ్చారు తండ్రి.
ఆమె
అయా తండ్రి, ఈరోజు నాయన ఉదయకాల సమయంలో నాయన తండ్రి, అశ్వపురం నుంచి నాయన తండ్రి ఇక్కడ వరకు నాయన గ్రామస్తులను మార్చండి తండ్రి. గ్రామంలో వారందరూ రక్షించబడినట్టు సహాయం దయచేయండి తండ్రి. పరిశుద్ధాత్మ దేవ యేసయ్య, అదే విధంగా మేము ఇప్పుడు వెళుతుండగా నాయన తండ్రి, మా యొక్క ప్రయాణంలో మీరు సహాయం దయచేయమని తండ్రి. గ్రామాన్ని మార్చండి తండ్రి. గ్రామంలో వారందరూ స్వీకరించి పాపలు విడిపించండి, రక్షించండి తండ్రి. సహాయం దయచేయండి నాయన. అయా ఈ ఉదయకాల సమయం నాయన తండ్రి, ఈ గ్రామాన్ని గ్రామస్తులందరినీ మమ్మల్ని మీ చేతికి సమర్పించుకుంటూ కొద్ది ప్రార్థన యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
ఆమె హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.